హలో ఎవరిబడి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న దూడ వచ్చేసి పాలపల్ల దూడ అండి. ఆ మిల్క్ కెపాసిటీ అయితే 14 లీటర్స్ అండి. ఇప్పుడు పాలపల్ల మీద ఉంది. మనకి డెలివరీ అయ్యి 7 రోజులు అవుతుందండి. దీని కింద అయితే ఆడదూడ ఉంది. ఇప్పుడు రెడీగా అయితే 12 లీటర్ల పాలు ఉన్నాయండి. ఇదైతే హర్యానా నుంచి మనకి రంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్ షాబాద్కి అయితే వెళ్తుందండి. చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి అక్షరాల 1,60,000 అండి. ఎందుకంటే పాల పళ్ళ మీదనే ఇంత సైజ్ అయితే ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయలేరండి. హైట్ విషయానికి వస్తే 5 ఫీట్లు ఉంది. పొడుగు అడ్డం విషయానికి వస్తే మనకి 7 నుంచి 9 ఫీట్ల మధ్యలో ఉందండి. రింగ్ క్వాలిటీ చూసుకోండి మీరు ఎట్లుందో అని. ఇంకా పాల పళ్ళ మీద ఉంది. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళ మీదకి వస్తే ఇంకా హెవీ సైజ్ అవుతుంది. బ్రీడ్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే మనకి 12 లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయి. మనకి 14 లీటర్ల మిల్క్ కెపాసిటీ చూసుకోవచ్చు. ఎవరికన్నా ఇలాంటి గేదెలు హర్యానాలో ఎవరికన్నా 5 గేదెలు కానీ 10 గేదెలు కానీ కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మంచి మంచి బ్రీడ్లు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ 12 లీటర్ల నుంచి 14 లీటర్లు, 16 లీటర్లు, 18, 20 లీటర్ల వరకు అయితే గేదెలు అయితే ఉన్నాయి. మంచి మంచి క్వాలిటీలు అయితే.